ఇదిగోండి, ఇవే బ్రేకులు ఉన్నాయి బండికి. నువ్వు వెనక చూడమాకమ్మా, నువ్వు వెనక చూడమాకు, ఖాళీ లేదు ఇక్కడ. నువ్వు వద్దయ్యా, అయ్యా వద్దయ్యా.
ముంగలికి వెళ్తే సీట్ వెనక్కి వచ్చిందయ్యా. కుమార్ డ్రైవింగ్ భలే చేస్తున్నావు కుమార్, సూపర్ నువ్వు. వీడియోది
అరే ఫస్ట్ నువ్వు చూడరా, అరే ఎదరు చూసుకోవాలరా.
ఏరోప్లేన్ ఇట్లా వస్తాయి మధ్యలో మధ్యలో తీ
ఈడోడు రోడ్ మీద ఉంటాడు.
బట్టలు లేకుండా అది.
ఈ అమ్మ జీవి.
కొరివి దయ్యాలు మాత్రం సౌండ్ చేసుకుంటే ఎర్రటి మంట వెళ్తా ఉంటది. అది వాళ్ళ కొరివి దయ్యం యొక్క జుట్టు అంటది.
అది కాదు మా, ఇలాగే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టిఫిన్ తినడానికి వచ్చాము. అయితే ఇది మా ఫస్ట్ బ్లాగ్. మిస్టేక్స్ ఉంటే మమ్మల్ని తిట్టుకోమాకండి. తను ప్రవీణ్. ఇప్పుడే మేము ఫస్ట్ బ్లాగ్ తీద్దామని ప్రిపేర్ అయ్యాం, ఏమైతే తెలియదు మాకు.
నువ్వే తీసేది బ్లాగ్ అంటే ఏంటిదంటే ఏంట్రా బ్లాగ్ తీద్దామంటే డబ్బులు ఎక్కువ దానిలోనే వస్తున్నాయంట.
అంటే ఏంటిది? అదే బ్లాగ్ అంటే ఆహా, మేము ఈరోజు ఇక్కడ వెళ్తున్నాం, అదండి ఇదండి.
అదే.
ఈరోజు టిఫిన్ చేస్తున్నాం. బోండా పిండి పిండిగా ఉంది, సాంబార్ బాగుంది,
సాంబార్ బాగుందా? వేడిగా ఉందా?
వేడిగా ఉంది.
ఓకే.
సూపర్.
అబ్బా, ఇదే కావాలి. ఇంకొంచెం ఎక్స్ట్రా, ఇంకొంచెం ఎక్స్ప్రెషన్.
One more.
Okay.
Sambar మాత్రం లేరు లేరు మస్తు ఉంది బా, హైలైట్.
అరే
ఇంకొకసారి మీరు టిఫిన్ చేయడానికి ఈ హోటల్కే రండి.
మేము ప్రస్తుతానికైతే కెమెరామ్యాన్స్ అని గుర్తుపెట్టుకోండి.
మా
మేము ఏం చేస్తామో మీకు తర్వాత చెప్తాము.
ఏమైందిరా?
బ్లాగు మా.
ఇప్పుడే టిఫిన్ పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు బల్బులు తీసుకోవడానికి వెళ్తున్నాం. అటు నుంచి అంటే మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి కార్లో గోయింగ్ టు బీచ్.
ఓకే, బల్బులు అయితే తీసుకున్నాం. పా మామా, వెళ్ళిపోవడం బీచ్కి.
ఎంతసేపు రా చిన్ని? ఇంకెంతసేపు?
1 minute 55 seconds.
Time అంతా నీ దగ్గరనే వేస్ట్ అయిపోతుంది కదా.
ఆగమ్మా ఆగు, నువ్వు లేటుగా వచ్చింది నువ్వు, నేను కాదు. కుమార్ కుమార్ అని చూసాడు అనుకో, మళ్ళీ నేను లేట్ చేశాను అనుకున్నాడు.
అంత కావాలంటే సాక్ష్యంగా నేను ఇటుకి రాగానే ఒక సెల్ఫీ దిగి పెట్టా.
నాది లేట్ ఏం లేదు, నేను ఇది తర్వాత పెట్టుకుంటానని పెట్టుకోరా, టిఫిన్ చేసి వద్దాం అన్నాడు వాడే. నాకే సంబంధం లేదు,
ఓకే, సాక్ష్యం మీడే ఫ్రెండ్స్. మీరు ఏమనుకుంటారో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
నాకు వద్దు పద, నాకే సంబంధం లేదు.
మోసం చేశాడు వీడు.
మేము 9కి బయలుదేరాలి. చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు 4 అవర్స్ లేట్ అయింది. నైట్ అయిపోద్దేమో అనుకుంటున్నాం. మేము పంజాగుట్ట మీదకి వెళ్ళాం. ఇది ప్రజాభవన్. ఇదైతే వచ్చేసాం మేము. చాయ్ దునియా అని మా ఫ్రెండ్ టీ షాపు. కెమెరామ్యాన్గా వర్క్ చేస్తాడు అండ్ తను ఒక టీ షాప్ పెట్టారు. ఇప్పుడు మా ఫ్రెండ్ కార్ వస్తుంది. కార్ వచ్చిన తర్వాత ఈ లగేజ్ అంతా తీసుకుని మేము వెళ్ళాలి.
హాయ్ మామ.
ఇప్పుడే చాయ్ వచ్చినాం చిన్న చాయ్ తాగుదామని.
ఆహా.
బాగా వస్తుంది.
ఇది కుమార్ షాప్ మామా.
యాక్చువల్లీ ఇది కుమార్ షాప్ అంట, నాకు తెలియదు, తెలియక తప్పు చెప్పా, క్షమించండి ఆడియన్స్.
వేర్ is Kumar మామా?
బండి చేపిస్తున్నాడు అంట.
ఎంతసేపు పట్టింది రావటానికి?
ఒక 1 అవర్ పట్టింది. చిన్న
యాక్చువల్లీ బయలుదేరదాం అనుకున్నది 9. ఇప్పుడు టైం ఎంత అయింది? 12:79 అయింది. 9ంటికి రెడీగా ఉండమన్నారు. 9కి, 8, 7కి, 7:30కి ఏమో లేచిన నేను. అప్పటి నుంచి ఇప్పటికి బయలుదేరి రావడానికి ఇక్కడికి 12 అయింది. ఇక్కడ నుంచి మేము 9కి బయలుదేరాం.
అదే.
హాయ్ ఫ్రెండ్స్, ఇతనే కుమార్.
హలో.
కుమార్, కుమార్ చెడ్డీ బాగుంది, ఎక్కడ కొన్నా? కుమార్ చెడ్డీ బాగుంది, ఎక్కడ కొన్నా?
ఇది Zudio.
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 Okay, pant cut చేసినట్టుంది.
జుడియో, దీన్ని జుడియోలో కటింగ్ చేపించి తీసుకొచ్చా.
జూడియోతోనే cutting.
Very high.
Okay.
Almost 2000 rupees.
Okay. కాదు మావా, ఈ కారు తగ్గట్టే ఉంది. ఆ సినిమాలో చూపిస్తా చూసావా కారు వేసుకుని. ఈ లగేజ్ అంతా ఏం చేయాలరా? హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా కారు. ఇదిగోండి, ఇవే బ్రేకులు. బ్రేకులు ఉన్నాయి బండికి.
పెట్టేసాం, బండి మీద వచ్చేస్తున్నారు, దెంగేయండి.
బైక్ పెట్రోల్ మీ తాత ఇస్తాడా?
మేమిద్దరం కారులో వెళ్తాము, మీరిద్దరు వెనకాల బండి వేసుకొచ్చి.
పైసలు దే. పైసలు they petrol.
పైసలు ఇదంతా ఇక నువ్వే ప్రొడ్యూసర్ ఈ సినిమాకి.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ బండి ఎంత ఉంది, బండిలో ఉన్న మనుషులు
ఆ డోర్ ఒకసారి తీ మామ.
బ్యాగులు
దీనిలో నలుగురు వెళ్ళాలంట. ముందు సీట్లో కూడా బ్యాగ్ పెట్టారు మామ. అక్కడ గ్లాసులు దొరకవు మామ, అక్కడ గ్లాసులు దొరకవు మామ.
ఇస్తరాకులు దొరకవా అక్కడ?
Hyderabad నుంచి ఆంధ్రాకి మేము గ్లాసులు మొత్తం పెళ్లి సామాన్ తీసుకెళ్తాం.
జాగ్రత్త, ఇది తీసుకునేటప్పుడు స్లోగా చెప్పండి.
ఇది మా పరిస్థితి. దీనిలో మేము 300 కిలోమీటర్లు జర్నీకి వెళ్తున్నాం. ఇది మ్యాడ్ మూవీ స్టోరీ 3. ఏమా ఇప్పుడైతే లగేజీలు అయితే మా వాళ్ళందరం కలిసి దీనిలో కుక్కినాం, బాగానే కుక్కినాం.
సరిపోయిందిలే.
ఇగో మేము 550 కిలోమీటర్లు వెళ్ళాం అప్పుడు.
దీంట్లో
ఊరికా స్టార్టింగ్ లో నేను కొత్తగా బండి నేర్చుకున్న టైంలో.
Hi friends, going to Vizag.
అరే వైజాగ్ కదరా, బాపట్ల.
బాపట్ల, బాపట్ల.
బాపట్ల.
ఇది నిలబెట్టేద్దాం.
మా బాయ్.
బాయ్.
బాయ్ మామా.
Bye bye.
Bye. కెమెరామ్యాన్ల బతుకులు ఎలా ఉంటాయి అనుకుంటారు. మా బ్యాగులతోనే కార్లు వెతుక్కో నువ్వు. చూడు చూడు అది.
ఇది కెమెరామెన్ రియల్ లైఫ్ అంటే.
ఇది మ్యాడ్ 4 అండి, మ్యాడ్ 4 ఇది. ఆ మ్యాడ్ 4.
Manjummel boys.
Manjummel boys అంటే ఇప్పుడు ఎవరినో ఒకటి పడదింగుతారా?
ఎస్, కామేష్ కళ్ళు పట్టు.
ఓ, నువ్వు వెనక చూడమాకమ్మా, నువ్వు వెనక చూడమాకు, ఖాళీ లేదు ఇక్కడ, అది ఒళ్ళో పెట్టుకో నువ్వు.
గాల్లో లేపుతా బండిని.
గాల్లో వద్దు నాన్న, భూమి మీద వెళ్తే చాలు మాకు.
స్టార్ట్ అయింది మా జర్నీ. మామా, what is your feeling?
Exciting ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని.
దేనికిరా?
బీచ్ కి, బీచ్ బీచ్.
బీచ్ కా?
షాప్ లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని వచ్చేసి, రెండు వాటర్ బాటిల్ తీసుకో కూలీ. King.
TV.
TV.
TV not working.
TV not working. ఇగో ఇది ఒకటి తెచ్చాడు. ఓయ్ ఓయ్ మనిషి.
చెప్పురా.
ఏంటయ్యా ఇది?
తోలుగా అవి.
వద్దన్నానుగా.
తాగురా, ఎండకు పోతున్నా.
అరే, నీకు నచ్చిందా?
అమేజింగ్, మైండ్ బ్లోయింగ్, బుర్ర తిరిగిపోయింది. మందు ఇట్లా పని చేయదు దీని మీదకి. బీరు, వైన్ ఏవి పని చేయవు.
ఫస్ట్ తాగాలిరా. కాదు నాన్న, ఫస్ట్ తాగు. తాగిందని చెప్పు.
చల్లగా ఉంది, మంచిది. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. కుప్పలు కుప్పలు. పోయే దారిలో అన్ని చూపిస్తాను మీకు. ఓకే.
కామేష్ గారు, మీకు ఎలా ఉందండి?
తీయగా ఉంది, చక్కెర పోసినట్టున్నారు.
నాకు ఒక్కరికే నచ్చలేదు.
నాకు నచ్చలేదు.
ఏ, బాగుంది, బాగుంది.
తెచ్చిచ్చాడని చెప్పి.
నిజంగా బాగుంది, బాగుందండి, నిజంగా బాగుంది, బాగుందన్న, నిజంగా బాగుందన్న. కరెక్ట్.
రవితేజ థియేటర్.
ఇదే.
మంచి సాంగ్ వచ్చిందిరా.
రే చిన్ని.
నాకు సాంగ్ పెట్టు, తర్వాత సాంగ్ పెట్టు, సాంగ్. Bye bye Hyderabad. కార్కి ఫాస్ట్ ట్యాగ్ లేదు.
ఇట్లా చెప్తా.
AP 29 91385.
అంతేనా?
అదే AP 29 1385.
ఇప్పుడు ఏం చేస్తా అన్న దీన్ని?
దీన్ని నువ్వు వీడియో తీయనా, నేను చెప్తా మొత్తం నీకు.
ఓకే.
టెన్షన్ లేకుండా. 800 ఉంటుంది, 900 ఉంటుంది.
అయితే మా కార్కి ఫాస్ట్ ట్యాగ్ లేదనమాట. అక్కడ టోల్ గేట్ ఉంది. మేము ఈ ఫాస్ట్ ట్యాగ్ చేపిస్తున్నాం. నా ఫాస్ట్ ట్యాగ్ గురించి చెప్తావా? ఎంత అవుతుంది, ఏం కావాలి?
ఫాస్టాగ్లో ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది అన్న.
ఓకే.
మనం ఇచ్చింది బజాజ్.
ఓకే.
800 ఒకటి ఉంటుంది, 900 ఒకటి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏం వినిపించలేదు సరిగ్గా చెప్పు.
మొత్తం చెప్తే
అవతలంగా స్కానర్ ఉంది.
ఏమైంది?
మళ్ళీ ఫస్ట్ చెప్పనా, 250 మెయిన్ బ్యాలెన్స్ వస్తుంది, 50 రూపీస్ డిపాజిట్ వస్తుంది, 100 రూపీస్ ఆర్ఎస్ఐ ఉంటుంది, 100 రూపీస్ ఇన్సూరెన్స్ ఫీజు ఉంటుంది.
అది లాక్ ఎప్పుడు ఇంకా ఏం లే, మన ఫ్రెండ్ ఎలాగా అలాగ ఉంటుంది. తీరులే కదా ఆయన వాడుకుంటాడు. ఆయన మెసేజ్ వెళ్ళిపోతే మనం ఎన్ని దాటున్నాం,
ఓకే, మొత్తం ఇప్పుడు ఎంత కట్టాలి?
900 కట్టాలి.
ఎన్ని దాటుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడ
900 కట్టాలి. ఈ మామూలుగా కార్డు వేయించుకుంటాక ఏం కావాలి?
మీకు 3 టోల్ గేట్లు వెళ్ళిపోతుంది.
ఉండాలిలే.
RC, vehicle photos, PAN card, mobile number, మొబైల్లో బజాజ్ యాప్, అంతే.
Okay okay,
ఇప్పుడు ఎంత దీనికి
ఇవన్నీ ఉండాలి.
900.
నేను చెప్తాను రాజా, నువ్వు లాగిన్ అవ్వచ్చు.
250 ఇచ్చే.
అది ఇవన్నీ కావాలంట, 900 సంథింగ్ ఎంతో కావాలంట. గోయింగ్ గోవా. గోవా ఇది మా ఫాస్ట్ ట్రాక్ అయితే డన్.
సార్
బాయ్ బాయ్.
మా స్టెప్ అయ్యి మామా, స్టెప్ అయ్యి. అది కాదు మా, ఇలాగే.
అయిపోయినాక మాత్రం దాన్ని స్కాన్ చేసి
గోవా,
జై గోవా.
జై గోవా మా, జై గోవా.
సూర్యాపేటల దగ్గర ఆగి
గోవాకి వెళ్ళరా నువ్వు.
వదిలేసిపోతారేంటి? దీనిలోంచి ఎక్కుతా నేను.
కాదు కాదు, మెల్ల ఎలాగా
నాకు తీసే ఉంది.
రావట్లేదా? Wait wait wait.
అమ్మా ఎంత అయింది?
పోయకూడదు, మనం అక్కడ తినబోతాం.
ఎక్కడరా
అట్లా పెట్టు.
అదృష్టవంతులు అంటే అదృష్టవంతులు ఫేసులు చూపించినావా?
రైస్ అయిపోయిందంట.
ఫుడ్ కోసం అయితే ఫుడ్ లేదు ఇక్కడ.
Going to another hotel.
Going English మావా?
మీరు going to another hotel,
Okay, మళ్ళీ చెప్పమా.
going to another hotel.
Going to, okay మా, you also going to?
I'm very tired, you know. I'm very helpless people. I'm going to Goa. No food here, highway. We are searching for another food. So let's see.
ఆకలేసి English వస్తుందా మావా నీకు?
Some English coming.
Some times only. అన్నా కుమార్ అన్న ఎందుకు దిగుతున్నా? నువ్వు వద్దు.
కాల్లో
ఏ కామేష్ క్యూ,
నువ్వు ముంగలికెళ్తే సీట్ వెనక్కి వచ్చిందయ్యా.
నువ్వు వద్దయ్యా, అయ్యా వద్దయ్యా. ఓ బ్రేక్ ఎక్కడుందో చూపిస్తున్నావా కమిషనా?
బ్రేక్ ఎక్కడుందో చూపిస్తున్నా.
తెలిసేసరికి
అన్న బ్రేక్ ఎక్కడుందో చెప్పు నువ్వు ఫస్ట్.
గట్టిగా తొక్కకే, ఫ్రీగానే తొక్కు, నీ పర్సనాలిటీకి తగ్గట్టు తొక్కకు.
అన్న బ్రేక్ అన్నట్లా నీకు.
నా కాలు మోకాలు సరిపోవట్లా.
సీట్ కొంచెం వెనక్కి కనుకో.
వేసుకున్నావా? యాక్సిడెంట్ మీద బొట్టనేలు మాత్రం పెట్టు. ముందు దీని మీద పెట్టు కాలు, బ్రేక్ మీద పెట్టు, బ్రేక్ మీద పెట్టు కాలు, బ్రేక్ మీద నొక్కు, పట్టుకుని
ఏంటిది?
నొక్కా నొక్కా వచ్చా
వదులు, మొత్తం రెండు నొక్కు. ఏ నొక్కాలి పూర్తిగా, అది కూడా
నొక్కా.
ఏది
ఏ ప్రయోగాలు చేస్తున్నాడు ఏంటి?
పట్టుకున్నావా? అలాగా తీయకు ఫస్ట్ ఫస్ట్ గేర్ అయ్యి.
ప్రయోగాలు చేస్తున్నారు అయ్యా, లెక్కెడుతున్నారు బ్రేక్ ఎక్కడుందో.
ఏ మా అమ్మకి ఒక్కడనే కొడుకునయ్యా నేను.
పర్లేదు పర్లేదు, ఇంకా పూర్తిగా తొక్కు దాన్ని. పట్టుకో, అలా పట్టుకో, పట్టుకో, వదలకు.
ఆడేం తొక్కమంటుండో, ఈడేం తొక్కినంటుండో, ఏమైతుందయ్యా ఏదో ఒప్పుతున్నారు, అయిపోయింది.
అయిపోయి.
స్టార్ట్ చేయకండి, బ్రేక్ పట్టుకో.
Can I will try.
అసలు బ్రేక్ వదలకు.
బ్రేక్ వదలను.
బండి వెళ్ళని ఫస్ట్. తొక్కాలి ఇంకా పూర్తిగా ఇది.
ఏమనుకుంటున్నావు మచ్చా నువ్వు? నాకు డ్రైవింగ్ రాదనుకుంటున్నా ఏంటి?
వచ్చిరెడికి పని వదులు.
యాక్చువల్లీ కుమార్కి డ్రైవింగ్ వచ్చానమాట. తను కొంచెం భారీగా ఉంటాడు మా వాడు. ఏదైనా గొడవకు వస్తే ముందు కుమార్నే ఫోన్ చేస్తాం అనమాట. అయితే కుమార్కి అది సీట్ సరిపోలేదని కామేష్ తీసుకున్నాడు. ఇప్పుడు కామేష్కి చాలా దూరం తోలాడు కాబట్టి అండ్ కుమార్ డ్రైవింగ్ తీసుకున్నారు. బేసిక్లీ మేము నలుగురంగా ఒక ఫీల్డ్లో వర్క్ చేస్తాము. మమ్మల్ని కెమెరామెన్లుగా అనుకో, సారీ, మేము కెమెరామ్యాన్సే, ఒక ఫీల్డ్లో వర్క్ చేస్తాం మేము కెమెరామ్యాన్స్గా. అయితే మేము ఇప్పుడే రివీల్ చెయ్యం, సర్ప్రైజ్ ఉంది మీకు ముందల. మేము ఏం చేస్తాం అన్నది మీకు నెమ్మది నెమ్మదిగా తెలుస్తుంది. అయితే మేము అనుకున్నాం రోజు ఎక్కడికో ఒకటి వెళ్తాం, మేము డైలీ వెళ్తాం, చాలా దూరం వెళ్తాం. రెవెన్యూ మాకు కొంచెం తక్కువ వస్తుంది, సరిపోవట్లేదు, ఎవరికి అందరికీ కష్టాలు ఉన్నాయి కాబట్టి కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని మేము ఈ బ్లాగ్ తీసాం. మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇప్పుడు టైం ఏమో 4 అయింది, ఫుడ్ దొరకట్లేదు. 4ంటికి ఫుడ్ దొరుకుద్దా?
కొన్ని మంది
ఆ?
అక్కడ ఉంది చూడు.
ముందా ముందు తాగి తోలదు కానీ. ఫైనల్లీ మాకైతే ఫుడ్ దొరికింది. మా కార్ అయితే అది.
అమ్మా, ఒకటి మటన్ బిర్యానీ, 3 2 చికెను.
నాకు రొయ్య.
పోనీ చేపల కూర ఉందా? రొయ్యల పులుసు ఉందా? అదేంటి?
అయితే ఓన్లీ అది కూరగాయల భోజనం ఉందా? కూరగాయల భోజనం.
పీతలు ఎప్పుడుందా?
చికెన్ ఉందా? చికెన్ ఉందా?
పీతలు ఎప్పుడుందా?
కార్డు ఉందా? కార్డు కార్డు మెనూ కార్డు.
అమ్మా ఏం వద్దులే, ఒక మంచి తెల్లన్నం తెచ్చి నాలుగు కూరలు వేసి చాలు.
ఈ ముఖ్యం అప్పుడే అయిపోవచ్చు.
నేను తీసుకుంటాను.
డైలాగ్ మిస్ అయ్యావు. ఎక్కడికి వచ్చి ఏం అడుగుతున్నావు అన్నాడు. హోటల్ వచ్చి భోజనం అడుగుతున్నావు అన్నాడు. ఉప్పు ఎక్కువ.
ఇది మా ఫుడ్ అయితే తిన్న తర్వాత చూద్దాం. దీనికి లైట్లు లేవా?
ముందు హెడ్లైట్ ఏమన్నా హెడ్లైట్ తిప్పాలి.
అవి కాదు, ఎలగట్లేదు అవి. లైట్లు లేవు. ఓకే, వెలిగినాయి వెలిగినాయి.
అరే ఫోటో ఎక్సైట్ రేజ్.
Okay okay okay.
Signal తిరుగుతున్నాయి.
కుమార్ డ్రైవింగ్ భలే చేస్తున్నావు కుమార్, సూపర్ నువ్వు.
వీడియోది.
అరే ఫస్ట్ నువ్వు చూడరా, అరే ఎదురు చూసుకోవాలరా.
అరే నేను స్కూల్ పిల్లరా?
అరే హైవేనే మెయిన్.
ట్రైనర్ కే ట్రైనింగ్ ఇచ్చే మాస్టర్ ని రా నేను.
నాకు చెప్తున్నాడు ఆయన.
బ్రేక్ దొరకలేదు ఇందాడ మనోడికి అయితే.
ఇందాక లిటరల్లీ బ్రేక్ ఇది, క్లచ్ ఇది, యాక్సిలేటర్ ఇది, చూసుకో బాబు అని డీటెయిల్ గా ఏం చెప్పాడయ్యా.
అరే నేను సింగిల్ హ్యాండ్ తో నడుపుతున్నారా? సింగిల్ హ్యాండ్ తో నడుపుతా నేను.
నడిపే పాపం నడపడం గొప్ప కాదు దానికి.
అలాగని సింగిల్ తీసుకుపోయాయ్యా.
మీరు భయపడతారని మెల్లగా నడుపుతున్నా.
నేనైతే ఇక్కడ పట్టుకుంటాను ఇలా అంతే, స్టీరింగ్ ఒళ్ళు పట్టుకుని ఇలా పట్టుకుంటాను అంతే. హైవేకి ఎక్కితే ఈజీ బండి నడపడం, కాకపోతే వెనకాల కన్ఫ్యూజ్ చేయకూడదు.
నేను
అంటే ఈ బ్లాగ్ ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాము. అయితే మేము ఇలా పెళ్ళికి వెళ్దాము, నువ్వు రావాలి పెళ్ళికి, మా బామ్మర్ది అనగానే కుమారు ఓకే మనం బ్లాగ్ తీసుకుంటూ వెళ్దాం అంటే అందరూ ఓకే చెప్పాము. అందరూ బాగా దీనిలో సపోర్ట్ చేశారు. అండ్ ఈ కొత్త ఛానల్ని మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏరోప్లేన్ నీళ్ళు వస్తాయి మధ్యలో మధ్యలో తీ.
మావాడేగా.
హెలికాప్టర్లు ఏమనాలి.
ఏం చేస్తాను రా నువ్వు కూడా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళిపో.
Welcome to
బాగా కట్టారా?
చిన్న, ఎక్కడికి వచ్చావు?
టీ తాగడానికి వచ్చినాం,
ఇక్కడ ఏ ప్లేస్ ఇది?
తెలియదు మాకు. మంచిగుంది టీ షాల్. ఇక్కడ స్కూటీ
సిస్టమ్ బాగుంది చూడు.
డ్రమ్ వేసి బల్లెట్టారు, చెట్లు ఎత్తారు, బ్యానర్లు ఎత్తారు. ఇదే టీ పాయింట్. చూసారా, ఇక్కడ చల్లగా ఉండడానికి వెదురు బొంగులు తీశారు. ఎక్కువ తీస్తే స్టోరేజ్ అయిపోతుంది, మన తర్వాత స్టోరేజ్ ఉండదు. కుమార్
సాధారణంగా 120 రూపాయలు అంటే రోడ్డు మీద పడుకోవచ్చు నేను.
యాక్చువల్లీ ఇక్కడ టీ తాగిన తర్వాత ఇంకో చోట ఆగాము. ఇంకో చోట ఆగిన తర్వాత నైట్ వీడియోస్ స్టార్ట్ అవుతాయి. నైట్ వీడియోస్లో మేము దెయ్యం స్టోరీస్ ఇవన్నిటి గురించి బాగా డిస్కస్ చేసాము. అవి మీకు చాలా బాగా నచ్చుతాయి. ఆ వీడియోస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఆ వీడియోస్ని మీరు ఖచ్చితంగా చూడండి. ఇది మా ఫస్ట్ బ్లాగ్. ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ మాకు డబ్బులు రావట్లేదు, అందుకే మేము ఇది స్టార్ట్ చేసాం. నిజం చెప్పాలి అంటే డబ్బులు లేవు మా దగ్గర. ఉన్న డబ్బులతో బడ్జెట్లో తిరుగుతూ ఉంటాము. అలా జరుగుతూ ఉంటాయి. చాలా కష్టాల్లో ఉన్నాం అందరం.
చిన్ని ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు
నువ్వు ఎందుకు ఆన్ చేసావురా?
చెప్పు.
ఇది ఆరోసారి మమ్మల్ని ఆపింది. ఫస్ట్ మా చాయ్ తాగుదాం అన్నారు. అరే చాయ్ ఇంకోసారి తాగుదాం రా అన్నారు. మళ్ళీ ఇంకో 3 సార్లు ఆపారు.
పాపం
ఇప్పుడు మళ్ళీ ఆపి నైట్ 9 అవుతుంది.
చాయే కదా, మందు కాదు కదా.
ఇప్పుడు మళ్ళీ చాయ్. ఇది ఎలా ఉందంటే ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది కదా, అన్నా అన్నా చాయ్ తాగుదాం, అన్న చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం. ఇప్పుడు చాయ్ తాగుదాం బండి ఆపారు దగ్గర అమ్మేశారు. ఇలా చాయ్ నువ్వు
ఇది అస్సలు పట్టించుకోకండి, ఎందుకంటే మనుషులకి లిటరల్గా ఉండాల్సింది టీ. ఒక పూట మందు లేకుండా ఉంటాడేమో కానీ ఛాయ్ లేకుండా మాత్రం అస్సలు ఉండలేడు.
అన్నం తినే టైంలో చాయ్ తాగుతున్నారు. చాయ్ బాగుందా?
పర్లేదు, బాగానే ఉంది.
నేను చెప్పా
పొద్దుగాల కాఫీ తాగిందాను కానీ ఇది బొక్కలా ఉంది.
మచ్చలేదు కాన్సా.
అది ఫ్రీ కాఫీ కమ్మా, ఇదంటే డబ్బులు పెట్టుకున్నా.
డబ్బులు పెట్టుకున్నాడు, ఫ్రీగా ఇచ్చినోడే అంత మంచిగా ఇచ్చాడు అంటే డబ్బులు పెట్టుకున్నాడు వీడు ఎంత జాగ్రత్తగా ఇవ్వాలి.
వాడే ఫ్రీగా ఇచ్చింది వాడే.
వడ్డీతో వసూలు చేస్తా.
అయ్యమ్మ ఇది ఎక్కడ చూసా వడ్డీ తాగు.
వడ్డీతో వసూలు చేయడం ఏందో కానీ ఛాయ్ ఇచ్చి చంపించేలా ఉన్నాడు వీడు.
ఓ పాల ప్యాకెట్ ఇచ్చి ఓ నెల రోజులు ఎట్టుకోమని చెప్పు.
పాల ప్యాకెట్ ఇచ్చేస్తానయ్యా, ఓ పాల ప్యాకెట్ ఇచ్చేస్తాను.
ఓ పాల ప్యాకెట్ ఇచ్చి నెల రోజులు తీయట్టుకోరా అని చెప్పు.
స్టోరీ చెప్పాడు. పొలాల్లో నుంచి ఒక మంట, ఎర్రటి మంట అలా వెళ్తా ఉండేది. ఆ మంట నేను కూడా 2-3 సార్లు చూసా. అంటే ఆ మంట ఏంటి అని అడుగుతుంటే ఆయన ఏమన్నాడంటే, రక్త పిశాచి దయ్యాలు ఉంటాయి, కొరివి దయ్యాలు. ఆ కొరివి దయ్యాలు అలా పొలాల్లో మంట వేసుకుని వెళ్తా ఉంటాయి, సౌండ్ చేసుకుంటూ వెళ్తాయి అని అన్నాడు.
నిజంరా అది.
కొరివి దయ్యాలు మాత్రం సౌండ్ చేసుకుంటే ఎర్రటి మంట వెళ్తా ఉంటది. అది వాళ్ళ కొరివి దయ్యం యొక్క జుట్టు అంట అది. ఏరా కమేష్, కొరివి దయ్యం యొక్క జుట్టు అంట అది, సౌండ్ అంట అది.
వింటున్నా, నేను వింటా ఉంటాను, మీరు కానీ
ఆ వెళ్ళేటప్పుడు పరిగెత్తేటప్పుడు గజ్జల సౌండ్లు వస్తా ఉంటాయంట. ఎర్రటి జుట్టు మంట, ఎర్రటి జుట్టుకి మంట అంటుకుంటున్నట్టు ఉంటది. కళ్ళు తెరిచి చూసే లోపు అది చుట్టూ తిరిగి వచ్చిందంట. మనం ఆ సరౌండింగ్ లోకి వెళ్ళామంటే మనల్ని ఆ మొత్తం మాయం చేసిందంట.
లైటింగ్ తగ్గించుకోవచ్చు మీ ఫోన్.
ఈడోడు రోడ్ మీద ఉంటున్నాడు.
బట్టలు లేకుండా అది
ఈ అమ్మ జీవి.
అయిపోయిందా? పాట పెట్టుకోవచ్చా?
పాట కాదు, ఏ పాట పెట్టుకున్నాడు?
రామ రామ రఘురామ అని పాడుతూ
కనబడుతుంది కదా, అప్పుడు చెప్పినప్పుడల్లా నాకు చుట్టుపక్కల ఎర్రలైట్ కనబడింది.
కనిపిస్తుంది.
ఆ ఎర్రలైట్
ఓడి అమ్మ ఆగింది. అమ్మ జీవితం,
కనిపించడం వల్ల ఎలుగుతూ ఆగుతుంటుంది. శ్మశానాలు ఇక్కడే ఉన్నాయి. ఎర్రలైట్ ఎలుగుతూ ఆగుతూ ఉంటుంది.
నన్ను దెంగుతారండి.
అమ్మ జీవితం.
ఏం కాదు, నిజంగానే కొరుది అనుకుంటా. అక్కడ మళ్ళీ అటు కళ్ళు తెరిచి చూస్తే అది కనపడదు. చెట్టు అడ్డం వచ్చిందో మరి ఏమంటావు తెలియదు. అక్కడ వెలిగిద్ది మళ్ళీ లైట్, తర్వాత మళ్ళీ అటు వెలిగిద్ది.
బాబోయ్.
నాకు ఫీజులు ఎంగుతాయి ఒక్కోసారి.
ఓ రోజు నీకు చెప్తేనేమో నేను, నువ్వు పైకి చూడు నీ చందమామ కనపడుతుందా అన్నాను అన్ని చిన్నప్పుడు. నాకు కనపడుతుంది అన్నయ్య అన్నాడు. నాకు కనపడుతుంది ఊరికే, నీకు కనపడతలేదు నా దగ్గర ఉందన్నాను నేను.
శ్మశానం చూడు.
అది ఎక్కడ చూసిన ఒకలాగా ఉంటది కదా చందమామ. ఎంత వాదించానో పిచ్చోడ్లాగా అన్ని. నాకు పిచ్చి వచ్చేసింది లాస్ట్ తిట్టారు నన్ను ఇంటి దగ్గర. అరే ఎవడు బయటకు వచ్చి చూసినా ఎవరికైనా కనిపిస్తుంది అది, అది దెంగులెట్టారు నిజంగా నాకు.
అలా చెరువులో కూడా చేపలు పడుతుంది.
ఎర్ర సముద్రం అనేది.
ఇదిగో ఆడ లైటింగ్ వేసుకుని అది ఆడ లైట్లు వేసుకొని కూర్చున్నారు.
నాన్న అయితే అడకరాయి.
ఏ లైట్ వేసుకుని కూర్చోలేదు స్వామి అది.
అది కూడా లెఫ్ట్ లో.
అది కాదు, వాళ్ళే చీకట్లో ఏం చేస్తున్నారండి గట్టుకోడు ఇటు పక్క. ఏం రోడ్లు
లెఫ్ట్.
కాదు, కానీ ఈ రోడ్లు మటుకు బాగున్నాయి కదా.
చూసా టాపిక్ మార్చాడు.
చాలా గతుకులు గతుకులతో బండి ఊగుతూ ఉంటుంటే నాకు ఇదేదో ఫీలింగ్ వస్తుంది. చాలా బాగున్నాయి రోడ్లు. స్లో చేస్తున్నావు ఎందుకు నువ్వు బండి?
సుస్సు పోసుకుందాం ఆపితే.
సుస్సు
ఆపకు, డైరెక్ట్ ఆడనే ఆపు వీళ్ళ ఇంటి దగ్గర.
వస్తలేదు కూడా నాకు. నాకు సుస్సు వస్తుంది, నాకు రాదు.
ఈ భయానికి మాకు ఉచ్చ ఇట్లా
నిజంగా ఇది భలే ఉందో తెలుసా?
ఈ భయానికి ఉచ్చ ఇట్లా రావట్లేదు అయ్యా. ఇది గుత్కలు గుత్కలు ఉన్న రోడ్డు తీసుకొని వచ్చాడు. గుంటలు గుంటలు ఉన్నాయి మొత్తం రోడ్లన్నీ.
మీరు ఎలాగో నేను అలాగే అని చెప్తున్నాడా?
నేను రోడ్లు చూశాను కానీ ఇంత దారుణమైన రోడ్లు ఎప్పుడు చూడలేదు నేను.
నాకేదో డౌట్ కొడుతుంది.
ఇందాక చెప్పిందే ప్లాన్ అంటావా? ఏంటిది?
అరే నువ్వు లైట్ ఆపరా, తీసే అయిపోతే లైట్.
అరే అక్కడ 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 ఏదో ఉంది, వెనకాల లైట్ వెలుగుతా ఉంది.
అక్కడ వస్తున్నాడయ్యా ఎవరో ఎదురుగా వస్తున్నారు.
మనిషి వస్తున్నాడా లేకపోతే దెయ్యం వస్తుందో చూడండి.
ఏం లేదు, మా గురుగారు మాయమంటే ఉన్నారు, పర్లేదు.
అది నాకెందుకు డౌట్గా ఉంది, ఎవరో ఉన్నారు అక్కడ.
రామ రామ జయ రామ.
ఉండని, నో ప్రాబ్లం.
మేమైతే రీచ్ అయినాం. ఎంత అయింది? 11 అయిందా? 11:30. ఓ ఇప్పుడు టైం అయితే 10:30 అయింది. ఇక్కడ పెట్రోల్ కొట్టిస్తున్నాం మేము. వచ్చేటప్పుడు రోడ్డు మారిపోయాం మేము. ఆ రోడ్లో మేము కొన్ని దెయ్యాల కథలు చాలా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి, అవి నమ్మే విధంగా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. అవి సపరేట్ వీడియో చేసి పెడతాము, ఆ వీడియోలో చూడండి మీరు. ఓయ్ బాయ్స్, ఏం చేస్తున్నారు అక్కడ? అలా పోసుకోమాకండి, అలా రోడ్ సైడ్ వెళ్ళమాకండి, బాత్రూమ్ని యూజ్ చేయండి. ఇలా మా ఫ్రెండ్స్ లాగా మీరు చేయమాకండి ప్లీజ్. స్వచ్ఛ భారత్ పాల్గొనాలి. అయితే మా చుట్టూ మొత్తం సాల్ట్, అంటే వీటిని ఉప్పు పొలాలు అంటారు. ఇక్కడ ఉప్పు పొలాలు కూడా మేము ఇంకో వీడియో చేసి పెడతాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. వాడు వెళ్ళిపోతున్నాడు. ఇట్రండి ఇట్రండి ఇట్రండి, తనే వస్తాడు. అయితే మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా జరిగింది మేము ఎడిట్ చేసి పెడతాము. అండ్ రేపు పొలం వీడియో ఒకటి పెడతాము, అండ్ బీచ్ వీడియో ఇంకోటి పెడతాము.
ఇంకా నయ్యం పిల్ల వీడియో కూడా పెడతానని చెప్పాలా?
రికార్డ్ అవుతుంది మావా. ప్రవీణ్కి పిల్లని చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం. ఏమో ఏం జరుగుతుందో తెలీదు. ప్రవీణ్ పెళ్ళి అయిపోవచ్చు. బాయ్.
అంతే.